Hi everyone, welcome to my channel. ఈరోజు పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఈ కర్రీ అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా పన్నీర్ని ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. మొత్తం చిన్న మామూలు పీసెస్ లాగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక నాలుగు ఉల్లిగడ్డలు, ఒక నాలుగు టమాటాలు కొద్దిగా మామూలుగా రెడ్డిష్ లాగా వచ్చేదాకా కొద్దిగా వేగించుకోవాలి. వీటిని ఇలా కొంచెం కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం ఇగో ఇప్పుడు ఇలా వేగిపోయాయి కదా, వీటిని మనం పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు వేరే స్టవ్ వేరే గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా సిమ్లో పెట్టుకొని వాటిని వేపుకోవాలండి. కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. నేను ఎక్కువసేపు ఫ్రై చేయలేదు, ఎందుకంటే పన్నీర్ విరిగిపోయినట్టుగా ఉందని. కొంచెం ఎక్కువగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది టేస్ట్ పన్నీర్. ఇప్పుడు ఇవి చల్లారిపోయాయండి. ఉల్లిపాయలు, టమాటాలు మనం మిక్సీ వేసుకోవాలి. పన్నీర్ కూడా ఫ్రై అయిపోయింది. పన్నీర్ కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో మనం మిక్సీ వేసుకున్న టమాటా ఉల్లిపాయలది ఉంది కదా, దాన్ని వేసేసుకోవాలి మొత్తం. వేసుకొని దాన్ని దాన్ని కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం, కారం పొడి మన టేస్ట్కి సరిపడేంత వేసుకోవాలి. నేను ఒక ఫోర్ స్పూన్స్ వేస్తున్నాను. అలాగే సాల్ట్ కూడా ఒక త్రీ స్పూన్స్ వేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చు. అలాగే కొన్ని పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చితో పాటుగా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇవన్నీ వేసి బాగా కలపాలండి. కలిపేసి ఒక టూ మినిట్స్ అలా సిమ్లో పెట్టి ఉడికించాలి దీనిని. ఇప్పుడు దాంట్లోనే కొద్దిగా ధనియాల పొడి కూడా వేస్తున్నానండి. ధనియాల పొడి కూడా వేసేసి ఇది బాగా కలిపేసేయాలి. కలిపేసిన తర్వాత ఇది బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఉడుకుతున్న దాంట్లోనే కొద్దిగా ఉడికిన తర్వాత మనం సరిపడేంత వాటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. మరీ ఎక్కువగా కాకుండా మరీ గ్రేవీ లాగా వచ్చేటట్టుగా వేసుకోవాలి. ఇది వాటర్ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా గ్యాస్ పెద్దగా పెట్టేసుకొని దీన్ని బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు కర్రీ బాగా ఉడుకుతుంది కదండి, ఇలా ఉడికించుకోవాలి. ఇలా కర్రీ ఉడుకుతున్నప్పుడు దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక టూ మినిట్స్ అలా సిమ్లో పెట్టుకొని వీటిని కూడా ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత మనం లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలండి. ఇది మరీ ఎక్కువగా కలుపుకోకూడదు. ఎక్కువగా కలిపేస్తూ ఉంటే పన్నీర్ విరిగిపోతుంది. జాగ్రత్తగా కలుపుకోవాలి. అంతే అండి, కర్రీ రెడీ అయిపోయింది. కర్రీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.